ఆర్గనైజర్స్కి, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అధ్యక్షుడు మిత్రుడు కంపా నాగేందర్ గారికి, తూడి దేవేందర్ రెడ్డి గారికి, మోహన్ రెడ్డి గారికి, ప్రభాకర్ రావు గారికి, వేదిక మీద పెద్దలందరికీ, నా వెంబడి వచ్చిన మిత్రుడు Warangal Urban Development Authority Chairman Inagala Venkatarama Reddy గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ అవుతున్న rice millers, traders, machinery suppliers అందరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, 500 మరి రైస్ మిల్స్ మొత్తం అన్ని కలిపి ఉన్నట్టు, అదేవిధంగా మీ అందరికి కలిపి ఒక 2-3 లక్షల మంది స్కిల్డ్, అన్స్కిల్డ్ మీ మిల్స్ మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు. It's a very big sector and దగ్గరగా గమనిస్తున్న వ్యక్తిని నేను. 6 సార్లు కోదాడ్ హుజూర్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనా, ఒకసారి ఎంపీగా అదే ప్రాంతం నుంచి ఎంపికైనా, 7 సార్లు వరుసగా కోదాడ్ హుజూర్ నగర్ నల్గొండ పార్లమెంట్ నుంచి ఎన్నికైన వ్యక్తిగా, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మంత్రిగా ఉన్నా, ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంలో మంత్రిగా ఉన్నా, మీ అనేక ఇబ్బందులు, బాధలు, సమస్యలు నేను మీ పక్షాన కూడా గత ప్రభుత్వాలకు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈరోజు మీతో కొంత సమయం గడపడం నాకెంతో సంతోషం, సంతృప్తి అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీలో చాలామంది ఎంకరేజ్ చేయడానికి, మీ సమస్యలు పరిష్కారం చేయడానికి మేము పారదర్శకంగా ముందుకు పోతామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ ఎగ్జిబిషన్ ద్వారా తెలంగాణలో రైస్ మిల్ ఇండస్ట్రీకి మేలు జరగాలని నేను కోరుకుంటున్నా. అందరి రైస్ మిల్స్లో టెక్నాలజీ అప్గ్రేడేషన్ జరగాలి, ఎనర్జీ ఎఫిషియన్సీ తప్పనిసరిగా ఆ మెజర్స్ అన్నీ తీసుకోవాలి. Quality of rice produced ప్రతి ఏటా క్వాలిటీ కూడా పెరగాలని.
For more videos like this, subscribe Big TV channel.